అస్సలాము అలైకుం, ఎలా ఉన్నారు? బాగున్నారా? నా మాల్ అయితే ఇది ఆసిమా మాల్. మాల్ ఒక్కసారి విజిట్ చేయండి. పిల్లలకి ఆడుకునే జోన్ అంట, బాగుంటది చూడ్డానికి చాలా. కువైట్ సిటీలోనే ఆసిమా మాల్ దగ్గర ఏదో ఉన్నాను. ఇది వచ్చి ఇంత అద్భుతంగా ఉంది కదా, చూడండి. సినిమా కాడికి అయితే వచ్చాను, సినీ కేప్ చూడండి. ఇలాంటి మాల్ రావాలా, విజిట్ చేయాలా ఎప్పుడైనా సరే. లోపల డైనోసార్ గినోసార్ మొత్తం ఇవన్నీ పెట్టారు. కువైట్ సిటీ కువైట్ సిటీలోనే ఆసిమా మాల్ దగ్గర ఏదో ఉన్నాను. ఇది వచ్చి లైటింగ్ టవర్స్. ఇక్కడ పెద్ద పెద్ద టవర్స్ ఈడే ఉన్నాయి కువైట్ సిటీలోనే. ఇదే నేను వచ్చిన మాల్ అయితే ఇదే ఆసిమా మాల్. సో మొత్తం చూడండి ఇప్పుడు కనిపిస్తుంది. సో ఇది మొత్తం కువైట్ సిటీనే. సో ఈ పక్క నుంచి ఆ పక్కన పెద్ద పెద్ద బిల్డింగ్స్ మొత్తం ఇవే. సో నే ఇది ఎంట్రన్స్ లోపల పోయేది. సో అరబీలో ఉంది కదా, సో అదనమాట ఇదే ఎంట్రన్స్. ఇది కువైట్ సిటీ. మేము ఎప్పుడైనా మాలియాకి వెళ్ళాలో కూడా ఇటు సైడ్ నుంచే వెళ్తాయి బస్సులు. ఇంటికి పోవాలన్నా కూడా ఇటు సైడ్ నుంచే వెళ్తాయి బస్సులన్నీ. సో ఇదన్నమాట. అస్సలాము అలైకుం, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే నేను ఆసిమా మాల్కి అయితే వచ్చాను. కువైట్లోనే అతిపెద్ద సెకండ్ స్టేజ్లో ఉన్న ఆసిమా మాల్కి అయితే వచ్చాను. సో ఇది మాల్లో మొత్తం రౌండ్ అప్ ఉండదు ఉంటుంది. ఈ పక్కన జుమ్మర్ జుమ్మర్ అంటారు కదా, అంటే తెలుగులో ఏమంటారు నాకు తెలియదు, మీకు తెలిస్తే ఇందాక కామెంట్ చేయండి, అది కూడా చూపిస్తాను. చాలా పెద్దగా ఉంటుంది. సో ఈ మాల్ అయితే చాలా పెద్ద మాల్. సో అవినూస్ కంటే కొంచెం చిన్నదే అనుకుంటా. సో మరీ అంత అవినూస్ అంత పెద్ద కాదు. సో ఇప్పుడైతే ఈ మాల్కి అయితే వచ్చాము. ఈ మాల్కి వచ్చి మొత్తం చూస్తున్నా. ఇది నేను ఈ ఇంట్లో వచ్చినప్పటి నుంచి ఇది రెండోసారి మూడోసారి వచ్చిన ఈ మాల్ ఎక్కువ రాను. ఎక్కువ నేను వచ్చే మాల్ ఏదిరా అంటే అవెన్యూస్ మాల్ ఒకటే. ఆ మాల్ ఆ మాల్కి నేనైతే చాలా చాలాసార్లు అంటే చాలాసార్లు వెళ్ళాను. సో ఇక్కడ మనకు అన్ని బ్రాండెడ్ వస్తువులు దొరుకుతాయి. సో ఇది వచ్చి పిల్లలకి ఆడుకునే జోన్ అంట. సో ఇక్కడ మొత్తం పిల్లలు ఆడుకుంటారు, చూపిస్తాను చూడండి. మొత్తం వీడియో గేమ్స్ గేమ్స్ అన్నీ పిల్లలు ఆడుకునే యాక్టివిటీస్ మొత్తం ఇక్కడ ఉంటాయి లోపల. సో మాల్ ఒక్కసారి విజిట్ చేయండి. మాల్ బాగుంటుంది చూడ్డానికి, చాలా అందంగా ఉంటుంది. ఇదే అండి నేను చెప్పిన జుంబరు. దీన్ని ఏమంటారో తెలుగులో నాకు పెద్దగా తెలియదు, మా భాషలో జుంబర్ అంటాము. సో చూడండి ఎంత పెద్దగా ఉందో పైన నుంచి కింద దాకా. సో పోతా అంటే ఈ ఫ్లోర్స్ చాలా అయితే ఉన్నాయి. ఈ పక్క నుంచి ఆ పక్కన మొత్తం ఇదే ఈ ఆసిమా మాల్, చాలా పెద్ద మాల్. సో రెండో బయట మొత్తం రౌండ్ ఉంటుంది ఈ మాల్. అంటే ఇలా అవెన్యూస్ అంటే లెంతింగ్ మాల్ ఉంటుంది, ఇది వచ్చి రౌండ్ ఉంటుంది మొత్తము. చూడండి మొత్తం రౌండ్ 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 రౌండ్గా ఉంటుంది. మొత్తం తిరుక్కొని రావాలా, తిరుక్కొని పోవాలా. సో మొత్తం అయితే చాలా ఫ్లోర్లు ఈ ఇక్కడ ఫ్లోర్లు అయితే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఏడు ఫ్లోర్లు అయితే ఉన్నాయి పైకి పోవడానికి. సో నేను వచ్చి మూడో ఫ్లోర్లో అయితే ఉన్నా. ఇక్కడ నుంచి మీకు మాల్ చాలా బాగా కనిపిస్తుంది చూడండి, ఎంత అద్భుతంగా ఉంది కదా చూడ్డానికి, అంత అద్భుతంగా ఉంది. సో నిజంగా ఇలాంటి మాల్ రావాలా, విజిట్ చేయాలా ఎప్పుడైనా సరే. చాలా బాగుంది. ఇలా చూస్తా అంటే ఇంకా ఇంకొంతసేపు ఉండిపోవాలనిపిస్తుంది, అలా ఉంటుంది ఈ మాల్లో. సో చూస్తున్నారుగా చుట్టూరు మాల్ మొత్తము ఇది. సో అదన్నమాట గాయస్. సో అటు కనిపించే దూరం కనిపించే అన్నీ రెస్టారెంట్స్. సో చూడండి ఇక్కడ మొత్తం వీళ్ళు చీమల్లాగా ఉన్నారు కదా, చిన్న చిన్నగా పైనుంచి చూస్తుంటే. ఇంకా పైన పోతే ఇంకా చిన్న కనిపిస్తారు వీళ్ళు మొత్తము. సో కూర్చోవడానికి చైర్స్ పెట్టారు, ముందు అయితే లేదు. ఇక్కడ ఏదో మా షూట్ అయితే నడుస్తుంది చూడండి. కింద కెమెరా అయితే పెట్టారు, వాళ్ళు ఏమో షూట్ ఏమో జరుగుతుందేమో తెలియదు బహుశా. సో కెమెరా కెమెరా రెడీగా పెట్టుకున్నారు, ఏం షూట్ చేస్తున్నారో తెలియదు. పిల్లలు ఆడుకునే యాక్టివిటీస్ మొత్తం ఇక్కడ జంపింగ్, ఇది మొత్తం జంపింగ్ బాక్సింగ్ మొత్తం ఉంటుంది లోపల. సైడ్ కూడా చూపించలేదు కదా, ఈ సైడ్ కూడా చూడండి. ఇట ఈ విధంగా రౌండ్ అయితే ఉంటుంది మాల్ మొత్తం. ఇంకా నైట్లో అయితే ఇది వేస్తే ఇంకా లైటింగ్ బ్లూ కలర్ వేస్తారు, చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ లైటింగ్ బ్లూ కలర్లో వేస్తారు, బాగుంటుంది. ఇంకొంచెం నైట్ అయిన తర్వాత వేస్తారేమో చూడాలా. గైస్ రెయిన్బో పార్క్ అంట, చాలా బాగుంది కదా. ఇప్పుడు ఫండా ఫంటా ఫండా అయితే ఉన్నాడు ఇక్కడ. మొత్తం పెద్ద పెద్ద పంటలు అయితే ఉన్నాయి. సో అండ్ పిల్లలు పంటా పిల్లలు ఇక్కడేమో చదివేసాడు, బాగా చదివేసినాడు, బుక్స్ అయితే పెట్టుకున్నాడు. వీడు కామ్గా ఉన్నాడు, ఇంకా నేనేం తప్పు చేయలేదని. సో ఇది కూడా పిల్లలు ఆడుకునే యాక్టివిటీస్ లోపల ఎంత బాగుంది కదా. అడ్వెంచర్ అండ్ ఎక్స్ప్లోరర్. సో చూడండి ఎంత బాగున్నాయో, అడ్వెంచర్ టైప్ మాదిరిగా ఇవన్నీ పెట్టారు. సో చేపలు ఏ ఈ లోపల ఇవన్నీ ఉన్నాయేమో. ఎక్స్ప్లోర్ అంట. ఓ నైస్. టికెట్ తీసుకోవాలా? టికెట్ తీసుకొని వెళ్ళాలా లోపలికి. సో చూడండి ఎంత బాగుందో. సో ఇవన్నీ యాక్టివిటీస్ ఉంటాయి లోపల, ఇవి చూపించే మొత్తము ఈ డిస్ప్లేలో చూపించే మొత్తం ఉంటాయంట. సో ఇక్కడ చూడండి పిట్టలు ఉన్నాయి. వావ్, ఎంత బాగుంది కదా. ఇది దీని పేరు ఏమంటారో నాకు తెలియదు. ఇటువంటి బర్డ్స్ చాలా ఉన్నాయి, పాములు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, జంతువులు లోపల. అంటే పంపిస్తారో టికెట్ ఎంతనో తెలియదు.
ఓ ఎంత బాగుంది కదా లోపల చూడ్డానికి. పాములు ఉన్నాయి, ఇంకా ఏమేమి ఉన్నాయో లోపల పెద్దగా నాకు తెలియదు. చూడ్డానికి ఇలా ఉంది లోపల. ఇక్కడ చిలుక, ఎంత పెద్ద చిలుక, బాగుంది కదా. మాట్లాడతాయి ఈ చిలుకలు. లోపల డైనోసార్ గినోసార్ మొత్తం ఇవన్నీ పెట్టారు, చాలా బాగుంది. నేను పోయి అడగలే. టికెట్ ప్రైస్ వచ్చి ఐదు నుంచి ఆరు దినాలు అంట. అంటే కొంచెం సన్నగా ఉన్నవాడు ఐదు దినాలు, కొంచెం లావు ఉన్న అతనికి వచ్చి ఆరు దినాలు అంట. సో ఇవన్నీ ఉంటాయి ఇక్కడ. ప్లాటినం ప్యాకేజ్ ఉంది, విఐపి ప్యాకేజ్ ఉంది, ప్రీమియం ప్యాకేజ్ ఉంది. ప్లాటినం అంటే మాలాంటి వాళ్ళు ఏమో, ప్రీమియం అంటే కొంచెం హైయెస్ట్ ఉన్న వాళ్ళు. ఇక్కడ ఒక జీప్సే ఉంది, జంగల్ ఉంది, డైనోసార్ ఉంది, ఫల్మిగో ఉంది, స్పేస్ ఉన్నది. లోపల ఎన్ని ఉన్నాయా చూడండి. ఇక్కడ కనిపించే మొత్తం చూడండి, ఒక్కసారి మీరే చూడండి. నేను లోపల పోయి చూపించడం కంటే మీరే చూసేయండి, దీంట్లో మొత్తం కనిపిస్తుంది. సో ఇవన్నీ యాక్టివిటీస్ ఉన్నాయి లోపల. వావ్, మొత్తం రియాలిటీ రియాలిటిస్టిక్గా ఉన్నది. అంటే లోపల మేము ఆడ రియల్గా చూసినట్టు రియల్గా చేసినట్టే ఉంటుంది లోపల మొత్తము. అలా ఆ విధంగా ఉంది. డ్యాన్స్ కూడా ఉంది అబ్బా లోపల. ఓ ఇక్కడ కనిపించే అన్నీ ఉన్నాయంట లోపల. తొండలు కూడా ఉన్నాయి. అల్టిమేట్ ఎక్స్ప్లోర్ అంటే దీంట్లో టైమింగ్స్ కూడా వేసారు చూడండి. ఏ టైం నుంచి ఏ టైం దాకా, ఏ టైం నుంచి ఏ టైం దాకా అనేది ఓపెనింగ్ అవర్స్ ఉన్నాయి. Saturday to Wednesday nine to A M nine, తొమ్మిది నుంచి తొమ్మిది దాకా. ఇలా ఈ టైమింగ్ కూడా చదువుకోండి తర్వాత మీరు చూడండి. సన్ ఆ లావు ఉన్నవాడు వచ్చి ఆరు దినాలంట, కొంచెం సన్నగా ఉన్నవాడు వచ్చి ఐదు దినాలంట. కిడ్. సో అదన్నమాట. లోపల వెళ్ళాలనుకుంటే వెళ్ళొచ్చు, బట్ మా దగ్గర అమౌంట్ లేదు. అతను చూడండి స్వామి, లోపల మెడలో పాము వేసుకున్నాడు. సో ఎంత ధైర్యంగా ఉంది చూడండి, మెడలో పాము వేసుకున్నాడు చూడండి చూడండి. అతను చూపించే అతనేమో మెడలో పాము వేసుకున్నాడు, తొండ కూడా చేతిలో పెట్టుకున్నాడు. ఓ అదే సినిమా అయితే సినిమా కాడికి అయితే వచ్చాను, సినీకేప్. చూడండి మొత్తం సినిమా హాల్లే. ఈ పక్క నుంచి ఆ పక్కన దాకా లాస్ట్ దాకా సినిమా హాల్స్. ఇక్కడైతే టికెట్స్ బుక్ చేసుకోవచ్చు. కెనెట్ కావాలా ఏమంటే టికెట్ బుక్ చేసుకోవాలంటే. సో చూడండి ఇంగ్లీషు ఇక్కడ ఆడు ఆడుతున్న సినిమాలన్నీ ఇవి. ఇది ఏ వర్కింగ్ మ్యాను, ఇది బాగుంటుంది. ఇది కూడా యాక్షన్ మార్వల్స్, చాలా రోజుల తర్వాత మార్వల్స్ మూవీ వచ్చాయి. సో ఇది కూడా కొత్త కొత్త సినిమాలు. ఇది హిందీ ఒకటి ఉంది. మొత్తం హర్రర్ మూవీస్, యాక్షన్స్ ఉన్నాయి, అన్ని హర్రర్స్ అయితే ఉన్నాయి. సో అదనమాట ఇక్కడ ఉన్న సినిమాలు మొత్తం ఇక్కడ ఉన్నాయి స్క్రీన్స్లో. మా ముసల్ది నన్ను చెప్పకుండా గమ్మునగా సినిమాకి అయితే వెళ్తుంది. అక్కడైతే నిలబడి ఉంది. సో పాప్కార్న్ అవి తీసుకుంటా ఉన్నది, లోపలికి వెళ్ళిపోయింది. నన్ను చెప్ప చెప్పకుండా పిలవకుండా, పోయినసారి పిలిచింది డబ్బులు ఖర్చు అవుతాయని, ఈసారి పిలవకుండా సైలెంట్గా వెళ్ళిపోయింది లోపలికి సినిమాలోకి. ఇక్కడ చూడండి విఐపి ఆ Dolly boy four X screen. So ఇది వచ్చి సినీకేప్ అడ్వర్టైజ్మెంట్ చాలా బాగుంది కదా. ఈ మూవీ అయితే రాబోతుంది మే ట్వంటీ వన్ అన్న, మే ట్వంటీ వన్ ఫస్ట్కి వస్తుంది ఈ మూవీ. ఏం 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 పేరు ఈ మూవీది? మిషన్ ఇంపాసిబుల్. ఈ సినిమా అయితే రాబోతుంది త్వరలో. ఇది వచ్చి ఆసిమా మాల్.
ఈ మాల్లో అయితే పిల్లలకి ఆడుకునే యాక్టివిటీస్ జోన్స్ అయితే చాలా అయితే ఉంటాయి ఈ సైడ్ మొత్తం.
ఆసిమా మాల్ బ్యాక్ సైడే మన ఇండియా రెస్టారెంట్ అయితే ఉన్నది. సో చూడండి, ఫేమస్ ఇండియన్ రెస్టారెంట్ హైదరాబాద్.
ఇక హోటల్ లోపలికి వెళ్ళి పోయి చూద్దాము ఎలా ఉందో ఏంటో. ఇంకా లోపల అయితే వచ్చాను. ఇక్కడైతే కొత్తగా అయితే పెట్టినట్టున్నారు వీళ్ళైతే. నిజంగా చూద్దాం ఇక్కడ ఫుడ్ ఎలా ఉంది ఏంటి, టేస్ట్ విషయం ఎలా ఉంది ఏంటి, ఇంకా ఏమేమి ఐటమ్స్ దొరుకుతాయి ఇక్కడ అని చూద్దాం. మెన్యూ కార్డ్ అనేది తీసుకున్నాను. మెన్యూ కార్డులో మొత్తం ఐటమ్స్ అయితే ఉన్నాయి. బ్రేక్ఫాస్ట్ ఉన్నాయి.
ఇది వచ్చి చికెన్ బిర్యానీ, దమ్ బిర్యానీ, హైదరాబాద్ చికెన్ దమ్ బిర్యానీ అంట, బాగుంది.
దాని తర్వాత బ్రేక్ఫాస్ట్ ఐటమ్స్ అయితే ఏమి లేవంట, ఇంకా పెట్టలేదు అన్నారు. బిర్యానీ ఉందన్నారు.
టేస్ట్ విషయానికి వస్తే కనుక నిజంగా చాలా అయితే చాలా బాగుంది, బాగుంది. ఇప్పుడే బిర్యానీ తిన్నాను, హైదరాబాదీ బిర్యానీ బాగుంది, పర్వాలేదు. రావాలి తినాలి అనుకుంటే కనుక ఇక్కడికి వచ్చిన వాళ్ళు చాలామందికి తెలియదు. ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఎవరైనా వచ్చి రావాలి తినాలంటే కనుక ఒకసారి ఈ హోటల్కి విజిట్ చేయండి, పర్వాలేదు, బాగానే ఉన్నాయి. తిన్నా నేనైతే బిర్యానీ తిన్నా అబ్బా. ఇంకా వేరే ఐటమ్స్ ఎలా ఉన్నాయి ఏంటనేది నాకు తెలియదు, విజిట్ చేయండి, మీకే తెలుస్తుంది. సో చూ చూడండి, ఇది ఆస్మా మాల్ పార్కింగ్, ఇది మాల్. అదన్నమాట ఈ వీడియోలో టాపిక్ మొత్తం అయితే చూపించాను. ఇంకా మొత్తం చూపించాలంటే బోర్ అయిపోతుంది, అది కాక వీడియో కూడా లెంతింగ్ అయిపోతుంది. సో ఇంతవరకు అయితే చూపించాను. సో ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Watching, see you again. Subscribe నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి కంటెంట్, మంచి మంచి వీడియోస్ తీసుకుని వస్తుంటాను మీ దగ్గరికి. Okay guys, bye bye, let's stop it.